Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, రేపు జరగబోయే ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. ధర్మారం గ్రామంలో జరిగే ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. దండు రైడర్స్, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. ఏంటో?
అది ధర్మ సత్య సత్య ఇంటికాడ.
ఉమ్. అది ఇంటికాడ ఉంది అది. ఈ గిత్త పేరు ధర్మ అండి ఇది. దండు రైడర్స్, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి.